Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు మటన్ and టమాటా కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. ముందుగా గిన్నె పెట్టేసుకున్నానండి, స్టవ్ వెలిగించాను, ఆయిల్ పోసుకోవాలి. ఓకే అండి, ఆయిల్ పోసుకున్నాను. తాలింపు గింజలు వేసుకోవాలండి, వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలండి. ఓకే అండి, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలండి. కలిపేసుకున్నాను. ఇవి మగ్గే లోపల ఈ మటన్ని కడుక్కొద్దాం, వాష్ చేసుకుందాం. ఓకే అండి, కడిగేసి పెట్టేసుకున్నాను. ఒక చెంచాడంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. వేసుకొని కలుపుకోవాలండి. ఓకే అండి, ఉల్లిగడ్డ ముక్కలు టమాటా ముక్కలు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో మటన్ వేసుకుందాం. మటన్ వేసుకొని కలుపుకోవాలండి. అలాగే ఒక చెంచాడు సాల్ట్ వేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుంటే ముందుగానే టేస్ట్ వస్తుంది, కూర తొందరగా మగ్గిపోతుంది. ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది కూర. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఒక అర చెంచాడు వేసుకున్నాను. వేసుకొని కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, కూర మగ్గిపోయింది. ఇప్పుడు కారం వేసుకుందాం. చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు ఒక చెంచాడు కారం వేసుకుందాం. మీరు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక చెంచాడు వేసాను. కారాన్ని బట్టి వేసుకోండి మీరు కూడా. అంటే ఎక్కువ కారం ఉంటే కొంచెం తగ్గించేసుకోండి, తక్కువ కారం ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. కారం కూడా వేసానండి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఓకే ఫ్రెండ్స్, కూర మగ్గిపోయింది. ఇష్టమైతే ఇలా కూడా తినొచ్చు, కాకపోతే మనం కొంచెం వాటర్ పోద్దాం. ఇలా కూడా టేస్టీగా ఉంటుంది. మనమైతే కొంచెం గ్రేవీలా చేసుకుందాం. కొన్ని అయితే వాటర్ పోసానండి.
ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలండి. మసాలా వేసుకుంటే అయిపోతుంది. మటన్ టమాటా కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్ కానివ్వాలి. సాల్ట్ చూసి మళ్ళీ వేసుకోవాలండి, సరిపోదు ఫస్ట్ వేసింది. ఇప్పుడైతే సరిపడా చూసి వేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా టమాటా మటన్ కర్రీ రెడీ అయింది. మసాలా వేస్తున్నాను. వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే నోరూరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా టమాటా మటన్ కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. రైస్లోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా, ఎందులోకైనా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే నోరూరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please friends. Bye friends. Okay friends, bye friends.